హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel Kalpana the vlogger. ఈరోజు వీడియో వచ్చేసి హైదరాబాదీ రెసిపీ, ఫంక్షన్స్కి మ్యారేజెస్కి చేసే స్పెషల్ రెసిపీ double ka meeta. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ యూస్ చేసుకొని ఈ రెసిపీ టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా నేను మిల్క్ బ్రెడ్ని తీసుకొని 4 సైడ్స్ రిమూవ్ చేస్తున్నాను. ఈ రెసిపీ చేసుకునే 1 అవర్ ముందు బ్రెడ్ని ఎండలో కానీ ఫ్యాన్ కింద కానీ పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల బ్రెడ్ పీసెస్ని మనం ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ కానీ గీ కానీ ఎక్కువ పీల్చకుండా ఉంటుంది. బ్రెడ్ని ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేరే ప్యాన్ తీసుకొని గీ కానీ లేదా ఆయిల్ కానీ వేసుకొని డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకొని ఇందాక కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఈ బ్రెడ్ పీసెస్ అన్నీ ఒక సైడ్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకొక సైడ్ ఫ్లిప్ చేసుకొని ఈ సైడ్ కూడా అదే విధంగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వేరే ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు రిమైనింగ్ బ్రెడ్ పీసెస్ని కూడా సేమ్ ప్రాసెస్లో మళ్ళీ కొద్దిగా నెయ్యి వేసుకొని వన్ బై వన్ వేసుకొని 2 సైడ్స్ గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇంకొక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ తీసుకొని 1.5 గ్లాస్ వరకు పాలు తీసుకొని ఈ పాలు బాగా మరిగించుకోవాలండి. మనం ఎంతైతే మిల్క్ తీసుకున్నామో అది సగం క్వాంటిటీ అనేది అవ్వాలన్నమాట. అలా అయ్యేంత వరకు మనం బాగా పాలని మరిగించుకోవాలి. సగం మరిగిన తర్వాత ఈ విధంగా బాదం పలుకుల్ని కట్ చేసుకొని వేసుకుంటే మనకి పాలు అనేవి బాగా చిక్కగా అవుతాయి అన్నమాట. సో ఈ విధంగా చిక్కగా అయిన తర్వాత వేరే గ్లాస్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో 1 కప్ వరకు షుగర్ తీసుకొని 1 కప్ వరకు వాటర్ తీసుకొని ఈ షుగర్ అంతా మెల్ట్ అయ్యే విధంగా కలుపుకోండి. షుగర్ అంతా మెల్ట్ అయిన తర్వాత కొద్దిగా ఇలాచీ పౌడర్ అలాగే కొద్దిగా కుంకుమ పువ్వు ఉంటే వేసుకోండి. నా దగ్గర లేదండి, అందుకోసం నేను ఫుడ్ కలర్ అయినా వేసుకుంటున్నాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. మంచి కలర్ రావడం కోసం ఆరెంజ్ ఫుడ్ కలర్ కానీ రెడ్ ఫుడ్ కలర్ కానీ వేసుకోవచ్చు. ఈ షుగర్ సిరప్ మనకి పాకమేమీ రానవసరం లేదండి, కొంచెం లైట్గా స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని ఇందులో నిదానంగా ఒక్కొక్కటి యాడ్ చేసుకొని ఇలా నిదానంగా కలుపుకోవాలి. ఈ బ్రెడ్ పీసెస్ అన్నీ షుగర్ సిరప్లో కలిసే విధంగా ఒక్కొక్కటి ఫ్లిప్ చేస్తూ తిప్పుకోండి.
ఇప్పుడు ఇందాక కాచి పెట్టుకున్న పాలను కూడా పైనుంచి ఈ విధంగా వేసుకొని ఇంకొకసారి కలుపుకోండి. ఈ స్టేజ్లో మీ దగ్గర కోవా అనేది అవైలబుల్గా ఉంటే ఈ స్టేజ్లో యాడ్ చేసుకోండి. ఇప్పుడు పైన కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకొని ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసుకోండి. అంతే అండి, double ka meeta రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి రెసిపీ ఎలా ఉందో షేర్ చేసుకోండి. Thank you so much for watching. Don't forget to like, share and subscribe to my channel Kalpana the vlogger for more recipes.